మెలా మెలా అగో అగో ఆడికి ఆగుతలేదురా. గిరడిగా గిరడిగా. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ ఇవాళ మన చిన్న బండికి అంటే చిన్న పోరానికి రింగులు ఎక్కించి పడదెంగుతున్నాం. ఇవాళ ఆల్రెడీ పొద్దుగాలనే స్టార్ట్ చేసినాం పని, కానీ నేనే కొంచెం లేట్గా వచ్చిన. ఇక మా వాళ్ళు ఆల్రెడీ ఒక రింగ్ ఎక్కించి పడదెంగారు, ఇంకోటి అటు సైడ్ ఎక్కితే అయిపోతుంది. మీకు నేను చూపెడతా రింగులు. మొన్నటి రాక బండి కొంచెం రిపేర్ అయింది. నాకు తెలిసి ఈ వీడియో రిలీజ్ అయ్యే వరకు ఎట్లా ఆ వీడియో రిలీజ్ అయిపోతుంది అనమాట. ఎవరెవరు నేను, పవన్, కిరణ్ గాడు, మళ్ళీ మావాడు మా నాన్నగాడు, నలుగురు అయితే ఎక్కించి పడేస్తాను రింగులను. Maharashtra lover boy Pavan, lover boy గారా, మహారాష్ట్ర లవర్ బాయ్ సైడ్కి ఆల్రెడీ రింగులు ఎక్కించి పడేసారు. నిన్ననే పోయి రింగులకు మొత్తం వెల్డింగులు కొట్టుకొని వచ్చినామన్నమాట. మీకు ఈ షార్ట్ కూడా రిలీజ్ అయి ఉంటుంది ఈ వీడియో వచ్చే వరకు. మొత్తం ఎక్కువ టాకలేం వల్లే అక్కడక్కడ అక్కడక్కడ పడ్డాయి. నేను ఇంకోటి కూడా చూపెడతా ఆగుర్రి. మీకు నేను గొలుసులు కూడా కొంచెం ఆల్టరేషన్ చేయించిన. ఈ జాండర్ గొలుసులు ఈ మహేంద్ర కాదనమాట. అసలు ఇక్కడ వస్తుంది, ఈ హోల్ దగ్గర వస్తుంది. నేను కొంచెం దీనికి ఒక సపోర్ట్ వేసి కొంచెం వెనకకు పెట్టించి ఈ గొలుసులు పెట్టించిన. ఎందుకు ఇట్లా పెట్టించినా కూడా ఒక షార్ట్ వీడియోలు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఆయన పని ఆనికి పోతాడు. ఇప్పుడు మన పెద్ద పోరనుకో కిరణ్ గాడు ఫోర్ వీల్ బండికి, ఈ చిన్న పోరానికి మహారాష్ట్ర లవర్ బాయ్ పవన్ అన్నమాట. చూపెడతారు లవర్ బాయ్ అని. మహారాష్ట్రలోనే కింగ్ మనోడు. ఏం సిరివాంచ బాబుది అగ్గో మనోడు జాగి ఎక్కిచ్చేస్తాడు. ఫస్ట్ అది అటు రింగులు అయితే మొత్తం టైట్ చేసుకొని పడదెంగుదాం ఇంత లోపట్ల మనం. మంచిగా ఇరుగుతాయి ఆ లాక్ బోల్ట్, కొంచెం కిందికి దొబ్బాలే లోపలికి దొబ్బాలే, జర పట్టుకొని ఆగుతాయి. ఇక మావని మీద ఆధారపడి ఉంటుంది. పోయినసారి ఒక్క బోల్ట్ మీద కొట్టిండు డైరెక్ట్ విలుసులు తెలుసా పవనాలు అన్నిరుగా తెంగిండు మొత్తం. ఒక్కటే బోల్ట్ మీద ఆపిండు. దొరేం చేస్తారు ఈసారి చూద్దాం. ఇంకా నయ్యం మా గాశారం మంచిగా ఉన్నది ఆ టైంలో, ఏం కాలే.
అవి వీల్స్ బోల్ట్లు కాదు, అవి చెవుల బోల్ట్లు కాదు, ఎక్సెల్ బోల్ట్లు అవి.
చెవుల బోల్ట్ కాదు, లోపలి ఎక్సెల్ బోల్ట్లు అయ్యి రింగూసి కింద పడేనా ఇల్లు మునుగుతుంది మాది. అలానే అలాగ మేము రాపోదు, అలా జాకి పెట్టిన ఆగపోవు ఆ బురదల. జేసీ వచ్చి ఒక సైడ్కు లేపుడావు, లేకుంటే ఏం చేద్దాం మళ్ళీ ఇంకొక బండి పట్టుకుపోయి పట్టి పెట్టి లేపుడావు అటు ఇటు బొంగేసి రెండు ట్రాక్టర్లు పట్టుకుపోయి. పెద్ద లంజ పంచాయతీ ఉండు కానీ ఇలాగ అటు ఇటు చేసి సెడి చేసినాం ఆ కాలాన్ని. ఇక మనం అంతలోపు జర తొందర అయిపోతుంది. టకటక ఈ టైట్ చేసుకున్నాం అనుకో, అంటే జస్ట్ నార్మల్గా చేస్తానా, దాని తర్వాత గడ్డ పరేసి పైప్ వేసి వస్తే లోపలికి దెంగెత్తి. అగో ఆడు ముందే అంటాడు నట్టిరు కొడితే రాడాడ పవను. అగో ఆని పని ఆనికే ఉన్నదట.
ఇటు సైడ్ అన్ని టైట్ అయినాయి మావిగా, అంటే నార్మల్గా టైట్ చేసినా మళ్ళీ తర్వాత పైప్ వేసుకొని ఒత్తి పడేసిన. ఇక అటు పోయి ఆ టైర్ ఇప్పాలి, మళ్ళీ రింగ్ ఎక్కియాలి. మళ్ళీ చివరి తీసి పడదెంగుతాడు. దీన్ని తీసిన తర్వాత మళ్ళీ అటు ఎక్కించుకోవాలి, రింగ్ ఎక్కించుకుంటే అయిపోతుంది. ఇక కిరణాలు బలవంతుడు కాబట్టి ఒక్కడే ఇప్పుతాడు అనమాట. మా మహారాష్ట్రలో ఎవరు ఈ జాకి తీసి అటు పెడతాడు. ఇక అగో బలం లేదు కాబట్టి, కిరణాలు బలవంతుడు కాబట్టి అట్లే ఎత్తాడు. పైప్ అవసరమా? ఎంతైనా కిరణ్ మాకున్న ఫ్యాన్స్ పవన్కే ఉన్నారా. అగ్గో కటుకు కటుకు అంటే అనేది తిప్పుతా అంటే అది కిరణ్ పవర్ అంటారు. చూసినావా, టైర్ ఇప్పే పడదు ఇంక 2 నిమిషాలల్లా. అటు దొబ్బుకోతే కథ మళ్ళా. కిరణ్ గానికి చిన్ననాటి రోజులు గుర్తుకొత్తనే కావచ్చు, టైర్ ఎట్ట ఆడినాయి ఎట్లా దొబ్బుతాను. మెల్ల మెల్లగా మెల్ల మెల్ల అగో అగో అరగా ఆగుతలేదురా కిరణ్గా కిరణ్గా. అగో ఇట్లా ఇట్లా అడ్డం పెట్టి పడేస్తాం. మళ్ళీ ఇట్లా గొడ్లు బర్రెలు ఏం రాకుండా కూడా మాకు కూడా ఒక సైడ్కి పెట్టి ఉంటాయి. మామ ఈ రింగ్ తీసుకొని మళ్ళీ దాన్ని తలగబెట్టాలి. మా ముగ్గురు బలవత్కారులు ముగ్గురు పట్టుకొని పోతారు ఈ రింగ్ను. మహారాష్ట్ర బాయ్ అటు ఉన్నాడు, మా కిరణ్ మామ ఇటు ఉన్నాడు. పాపం పవన్ వేరు చేస్తారా రా కిరణ్గా, ఒక్కరిని అడ్డు ఉంచుతారు. కిరణ్ గాడు అయితే ఎంతసేపు రా పని ఇది? కిరణ్ గాడు మనసు పెట్టాలి కానీ 2 నిమిషాలు అయిపోతాయి. ఏమంటా కిరణ్? మరి కిరణ్ అంటే నువ్వు పవన్ ఏమనుకుంటావు మావని కిరణ్? కొన్ని రాన్నట్లు ఇట్లా చేసుకోవాలి, కొంత డీజిల్ పోసుకోవాలి మా. డీజిల్ పోసుకొని మంచిగా ఫ్రెష్ చేసుకున్నాం అనుకో వచ్చేతే. మేము అంతకుముందే డీజిల్ పోసి పెట్టినాం డబ్బాలు, కానీ ఆ డీజిల్ మొత్తం డబ్బా వల్ల డీజిల్ మొత్తం ఇనికింది, కొంతవరకు గారిపోయింది. చూసినావా మావాడు ఏతండి ఎంత ఫ్రెష్గా అయిందో, అట్లా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. రప్ప రప్ప ఎక్కి పడేస్తాయి మామ. ఇటు సైడ్ రింగ్ కూడా ఎక్కిచ్చేసినాం అనమాట. దీన్ని కొంచెం టైట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక మా కొత్త పెళ్లి కొడుకు వచ్చిండు, కొత్త పెళ్లి కొడుకు లవర్ బాయ్ కమ్ కొత్త పెళ్లి కొడుకు కారా పాపం.
కేసు కొట్టకనాట.
అయ్యో కొడతాం ఆగరా, అదే అవ్వ పని మంత్రి వచ్చి మనకు పని చెప్తాను కారా. ఈ లవర్ బాయ్ ఆ లవర్ బాయ్ అని మిశ్రిస్తాను కారా.
పవను తక్కువనే కాక నువ్వు తెలియకుండా నువ్వు డైరెక్ట్ పెళ్ళి
అయినా మహారాష్ట్ర లవర్ బాయ్ నాదేమున్నదిరా నువ్వు అంతే అంటావా? నువ్వు లవర్ బాయ్ అని అందరు తెలియదారా? మొత్తం అయితే ఎక్కిచ్చేసి అయిపోయింది మామ. మా వాళ్ళు గ్రీస్ పెడతారు చూసినా, ఈ బండికి మొత్తం గ్రీస్ కొట్టుకోవాలి ఒకసారి బండి స్టార్ట్ చేసే ముందు అనమాట. అంటే రింగులల్లో దిగే ముందు గ్రీస్ కొట్టుకున్నాను అనుకో మంచిగా అయిపోతుంది, మంచిగా ఫిట్గా పెట్టరా. ఇది 6 కిలోల బకెట్ మామ, ఇగో ఈ 10 కిలోల బకెట్ గ్రీసు, రెడ్ జెల్. ఇది అంత క్వాలిటీ పరంగా ఏం అంత సూపర్ ఏమి ఉండదు, కానీ ఇక సచిన పెళ్ళికి వచ్చిన కారణం అంటే ఎంతో తీరు పెట్టి పడేస్తాను. 3 క్లిప్పులు ఉంటాయి, మంచిగా 3 క్లిప్పులు మంచిగా పెట్టుకొని మంచిగా కొట్టి పడేయాలి. మన కిరణ్ మామ చూసినావా గుద్దాలు తాగుతాడు, గుద్దాల పని చేస్తాడు.
చేసి లేదా? అశ్విని
చూడు బొర్ర ఎట్లా పెరిగిందో
ఇవాళ వీడియోలో ఎట్లా వచ్చిండు చూసినావుగా, మొత్తం డైరెక్ట్ ఈత కొడతాడు.
మొత్తం అన్ని కిరణ్ మామ ఫ్యాన్స్ ఎక్కువ ఇంకోటి లేరు కాక
కిరణ్ మా ఫ్యాన్స్ అక్కడ.
వాళ్ళందరూ నా ఫ్యాన్సే రా, మా మామలు
కామెంట్ వీడియోలో.
పొద్దుగాలనే చేసిన మొత్తం.
వాళ్ళందరూ మన మామలే.
అగో వాళ్ళందరూ మన మామలే ఆట.
అల్లులారా భోషుడికే.
లే వాళ్ళు మామ అంటే మన మామని
మామ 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 అని పిలిచిడే. కిరణ్ మామను మా కాకగాడు ఇద్దరు గ్రీస్ కొడతారు అన్నమాట. ఇప్పుడు ఇక మంచిగా పొక్కలన్నీ సాఫ్ అయిపోతాయి.
వీళ్ళు ఉంటుందిగా
గిల్ల గిల్ల గల్లు ఉంటుంది.
జరుగులే
అయ్యో పోతారా కిరణ్ గట్లా అంటాను ఆయన పాపం. దీని కింద కూడా ఉంటుంది.
అదే
ఉత్తగా పైపుకు పెట్టు. అయ్యో ఇట్లా పిన్నిస్తో సాపు చేసుకుంటూ పెట్టాలి ఆ పొక్కల. కాకగాడు కొడతాడు, మా మామగాడు పెడతాడు అన్నమాట. చూసినావా, కొట్టుడు బాగా ప్రాక్టీస్ ఉన్నది దీనికి. వెళ్ళిందారా?
కొట్టు, ఇది ఉన్నది ఎందుకు? చాలు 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 వెళ్ళింది.
వెళ్ళిందా? వెళ్తే ఓకే.
బాగా కొట్టదు
పలగొట్టకు
మెల్లగా. ఓకే ఓకే.
బస్, కొంచెం కొంచెం కొట్టుకుందాం పలగొట్టకు, అప్పుడే ఇవాళనే వచ్చే. ఇగో మామ మొత్తం అయితే ఆయిల్ అయితే పూస్తున్నాము. అసలు కొత్త ఆయిల్ పూయాలి కానీ మన దగ్గర అంతా ఇప్పుడు స్టాక్ లేదు, మొత్తానికి ఆయిల్ అయితే లేదనమాట. అందుకే అంతకుముందు తీసిన గేర్ ఆయిల్ అయితే పూసి పడితే ఎంగుతున్నాం మొత్తం. మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మావా.